ఇన్ఫ్యాక్ట్ మన జిల్లా నుంచే గడిచిన 5 ఏళ్లలో ఇద్దరిని టీటీడీ బోర్డులో సభ్యులుగా ప్రసాద్ అన్నను, మారుతి అన్నను మరి టీటీడీ బోర్డులో సభ్యులుగా పెట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు ఈ టర్మ్లో అంటే థర్డ్ ఫేజ్లో సిద్ధా రాఘవరావు గారి కుటుంబ సభ్యులకు వాళ్ళ తనయుడికి మరి టీటీడీ బోర్డులో సభ్యత్వం ఇవ్వడం జరిగింది. మరి కంటిన్యూస్గా టీటీడీ బోర్డులో ఒక ఆర్యవైశ్య సోదరుని తప్పకుండా అక్కడ ఒక మ్యాండేటరీ స్టెప్గా, ఒక మ్యాండేటరీ సీట్గా టీటీడీ బోర్డులో కంటిన్యూస్గా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ వస్తున్నారు. ఇదంతా మీరు గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, అన్ని చోట్ల కూడా ఆర్యవైశ్యులకు తగిన ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఉన్నారన్న విషయాన్ని గమనించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మన జిల్లాలో బాగా ప్రాముఖ్యత కలిగినటువంటి గండి ఆంజనేయ స్వామి ఆలయం 2 మాసాల క్రితం వరకు వేంపల్లెకు సంబంధించిన ఆర్యవైశ్య సోదరుడు రాఘవయ్య అన్న గండి ఆంజనేయ స్వామి ఆలయానికి చైర్మన్గా మరి ఉండడం జరిగింది. మన జిల్లానే కాదు, రాయలసీమ ప్రాంతంలో కూడా ఒక ఇంపార్టెంట్ టెంపుల్ ఆంజనేయ స్వామి టెంపుల్, గండి ఆంజనేయ స్వామి ఆలయం. ఆలయానికి 2 మాసాల క్రితం వరకు కూడా రాఘవయ్య అన్నే ఆ టెంపుల్ చైర్మన్గా ఉన్న విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నా. అంతేకాకుండా ఇటువంటి శ్రీశైలం బోర్డు మెంబర్ మన మైదుకూరు నుంచి అన్న సోదరుడు మరి ప్రసాద్ అన్న వాళ్ళ సతీమణి మరి శ్రీశైలం బోర్డు సభ్యురాలుగా కొనసాగుతా ఉన్న విషయాన్ని కూడా మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నా. మరి ఈ రకమైన రాజకీయ ప్రాధాన్యతే కాదు, పేదరికంలో ఉన్న ఆర్యవైశ్యులకు ఆదుకునే విషయంలో ఈబీసీ నేస్తం మరి అగ్రవర్ణ పేదలకు సంబంధించిన ఈ పథకంలో భాగంగా 62,000 మంది ఆర్యవైశ్యుల కుటుంబాలకు ఈ పథకంలో భాగంగా 45,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అందించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు నిన్న రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో కూడా స్పష్టంగా మరొక 60,000 రూపాయలు వాళ్ళకు తప్పకుండా అందిస్తానని చెప్పి కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. నిజంగా ఎంతో నీతితో, నిజాయితీతో, క్రమశిక్షణతో మరి ఏ ఒక్కరికి మోసం చేయకుండా మరి వ్యాపారం చేసేటువంటి కమ్యూనిటీ అది మీ ఆర్యవైశ్యులు. నిజంగా అది మీకే సాధ్యము. Most sober community. మరి ఏ ఒక్కరికి కూడా మోసం చేయకుండా ఎంతో క్రమశిక్షణతో వ్యాపారం చేసే కమ్యూనిటీ మీది. అటువంటి మీకు ఎల్లవేళలా జగనన్న ప్రభుత్వము, స్థానికంగా ప్రజాప్రతినిధులుగా నేను, అంజద్ భాయ్ ఎల్లవేళలా అండగా ఉంటామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఆర్యవైశ్య సంఘానికి సంబంధించి మన జిల్లాలోనే కాదు, ఇన్ఫ్యాక్ట్ వైజాగ్ దగ్గర నుంచి కూడా మన జిల్లా ఆర్యవైశ్య సంఘం మరి కరుణాకర్ ద్వారా, రవీణ ద్వారా నా దగ్గరకు వచ్చిన్నారు. వచ్చి మేము అక్కడ వాళ్ళకు సంబంధించిన కొన్ని పన్నులు, ట్యాక్సెస్, వాళ్ళకు సంబంధించిన అమ్మవారిశాలకు సంబంధించిన కొన్ని ట్యాక్సెస్ సమస్య ఉండింది, కళ్యాణ మండపానికి సంబంధించిన అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి మ్యాక్సిమం కన్సెషన్ ఇప్పించే ఏర్పాటు కూడా చేశాం. అంటే ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించిన మన ముద్దుబిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా వేరే రాష్ట్ర వేరే జిల్లాలకు సంబంధించిన ఆర్యవైశ్యులు కూడా మీ ద్వారా మన దగ్గరకు వచ్చి మనం ముఖ్యమంత్రి గారికి రిప్రజెంట్ చేసి వాళ్ళకి మేలు చేసే కార్యక్రమం కూడా చేశామని చెప్పి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. మరి ఈ రకంగా ఎప్పుడూ మీకు ఫ్రెండ్లీగా ఉండే పార్టీ ysr congress party, మీకు ఫ్రెండ్లీగా ఉండే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అంజద్ బాషా గారు కానీ, సురేష్ బాబు గారు కానీ, అవినాష్ రెడ్డి కానీ మీకు ఫ్రెండ్లీగా ఉండే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్. మరి రాబోయే రోజుల్లో తప్పకుండా మీకు మరింత రాజకీయ ప్రాధాన్యత ఇచ్చే విషయంలో తప్పకుండా మేమంతా కూడా ముందుంటామని చెప్పి కూడా మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తూ, ఒక్కసారి మీరు గడిచిన 5 ఏళ్లలో కడప నగరానికి జరిగిన మంచిని కూడా ఒకసారి ఆలోచించండి. 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో కడప నగరానికి ఏమైనా మంచి జరిగిందా అనేది కూడా ఒకసారి ఆలోచించండి. 2014 నుంచి 19 వరకు chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో కడప నగరానికి సంబంధించి అంటే ఒక్క 13th finance, 14th finance నిధులు తప్ప, ఒక్క మనం పన్నులు కట్టే జనరల్ ఫండ్ తప్ప ఇంకా ఎటువంటి నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాని పరిస్థితి మనం చూసినాం 2014 నుంచి 19 వరకు. అదే 2019 నుంచి 24 వరకు ఈ 5 ఏళ్లలో 2 సంవత్సరాలు కోవిడ్ వలన, కరోనా వలన మొత్తం అందరం నష్టపోయాం, ఇబ్బంది పడ్డాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులు లేమితో ఇబ్బంది పడిన పరిస్థితి కోవిడ్ వలన. అయినప్పటికీ కూడా నికరంగా మిగిలింది 3 సంవత్సరాలే అయినా మరి ఈ టర్మ్లో జగన్మోహన్ రెడ్డి గారు వందల కోట్ల రూపాయలు కడప నగర అభివృద్ధికి ఇవ్వడం జరిగిందనే విషయాన్ని గమనించమని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నా. మరి ఇవాళ రోడ్ వైడనింగ్ కార్యక్రమాలు కావచ్చు, డ్రైన్ల నిర్మాణం కావచ్చు, సర్కిల్స్ బ్యూటిఫికేషన్ కావచ్చు, అదేవిధంగా అమృత్లో భాగంగా మనం తాగునీటి పథకానికి కూడా ఇటీవల మరి పనులు అవి కూడా టెండర్స్ ఫైనలైజ్ చేశాం, అవి కూడా ప్రారంభమవుతాయనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా హెల్త్కి సంబంధించి ఆనాడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రిమ్స్ నెలకొల్పితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత super speciality hospital, cancer institute, psychiatric institute, 2 eye institutes, మరి ఇవన్నీ కూడా ఇప్పుడు పూర్తయి ఆపరేషన్స్లో కూడా అంటే మరి వినియోగంలో కూడా వచ్చే పరిస్థితుల్లోకి వచ్చాయని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అంటే మరొక మెట్టుకు హెల్త్ విషయంలో cancer institute, super speciality block ఇవన్నీ ఇవ్వడం వలన హెల్త్ విషయంలో మరొక మెట్టుకు మన కడప నగరం ఎదిగిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. ఈ రకంగా మరి కడప నగర అభివృద్ధి విషయంలో ప్రత్యేక చొరవ జగనన్న ప్రభుత్వం చూపిందన్న విషయాన్ని మీరందరూ కూడా గుర్తించమని, గమనించమని చెప్పి పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తూ, ముఖ్యంగా పరిశ్రమల విషయంలో కూడా కొప్పర్తి పరిశ్రమల కారిడార్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ప్రత్యేకమైన విజన్ ఉంది. దాదాపు 6,000 ఎకరాల పరిశ్రమల కారిడార్ కొప్పర్తి కారిడార్, అందులో భాగంగా ఆ లేఅవుట్ని చాలా చక్కగా అభివృద్ధి చేశారు. దాదాపు 5 యూనిట్లు అక్కడ పనిచేస్తూ ఉన్నాయి. 3,000 మంది ఇప్పుడు అక్కడ పనిచేస్తూ ఉన్నారు కొప్పర్తి కారిడార్లో. జగన్మోహన్ రెడ్డి గారి విజను 2,000 మంది 3,000 మంది కాదు, ఆ 6,000 ఎకరాల కొప్పర్తి కారిడార్లో 1,00,000 మంది పనిచేయాలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి విజన్. కాబట్టి తప్పకుండా ఇవాళ లేఅవుట్ను దాదాపు 150 నుంచి 200 కోట్ల రూపాయలు వెచ్చించి ఆ లేఅవుట్ను చక్కగా డెవలప్ చేశారు. కొన్ని యూనిట్స్ ఇప్పుడే పనిచేస్తూ ఉన్నాయి. 3,000 మంది ఇప్పటికే పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా బ్రహ్మం సాగర్ నుంచి కొప్పర్తి లేఅవుట్కు పైప్ లైన్ నిర్మాణం కూడా దాదాపు 50% పనులు పూర్తయ్యాయి. ఆ పైప్ లైన్ నిర్మాణం పూర్తయి వాటర్ ఫెసిలిటీ మనకు కొప్పర్తి లేఅవుట్లోకి వస్తే మరిన్ని పరిశ్రమలు అక్కడ తప్పకుండా వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆశించిన విధంగా, కోరుకున్న విధంగా, ఆయన విజన్ చేసిన విధంగా 1,00,000 మంది అక్కడ పనిచేసే రోజు దగ్గరలోనే ఉందనే విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. ఆ పరిస్థితి వచ్చినప్పుడు మన నగరంలోనే కాకుండా జిల్లాలోనే నిరుద్యోగ యువతకు మంచి అవకాశాలు కొప్పర్తి కారిడార్లో వస్తాయని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, కొప్పర్తి పరిశ్రమల కారిడార్ను శ్రీ సిటీని మించిన ఇండస్ట్రియల్ కారిడార్గా తీర్చిదిద్దాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి ఉందనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. నిజంగా మనకు కోవిడ్తో మరొక ఈ 2 ఏళ్ళు కనుక మనం నష్టపోకుండా ఉండింటే ఈ పాటికి కొప్పర్తిలో కనీసం ఆ 3,000 కాస్త ఇంకొక 3-4 వేలు, కనీసం 6-7 వేల మంది పనిచేసే పరిస్థితుల్లో ఇవాళకే మనం ఉండిందుము అనే విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరి ఇంత పెద్ద ఎత్తున ఈ నగర అభివృద్ధి విషయంలో కావచ్చు, ఉపాధి విషయంలో కావచ్చు, అదేవిధంగా కడప బెంగళూరు లైన్కి సంబంధించి కూడా ఇప్పటికే కేంద్రంలో అనేక సార్లు మనం ఫాలో అప్ చేశాం. ముఖ్యమంత్రి గారు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున సిఫార్సు చేయడం జరిగింది. ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ కడప బెంగళూరు లైన్లో మనం కంప్లీట్ చేసే పరిస్థితి లేదు. దానికి కారణం బెంగళూరులో, కర్ణాటక రాష్ట్రంలో కూడా మనం భూసేకరణ చేయాలా, ఆ చేసే పరిస్థితి లేదు కాబట్టి మరి కడప బెంగళూరు లైన్ ఆలస్యం అవుతుంది కాబట్టి అది పూర్తి చేసే పరిస్థితి ఉండదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేంజ్ ఆఫ్ అలైన్మెంట్ కూడా ఒక ప్రపోజల్ పెట్టారు. పెండ్లిమర్రి వరకు ఏదైతే పూర్తయిందో 23 కిలోమీటర్లు, పెండ్లిమర్రి నుంచి పుట్టపర్తికి లైన్ వేయాలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే కేంద్రానికి రాశారు. పెండ్లిమర్రి నుంచి పుట్టపర్తికి లైన్ వేస్తే పుట్టపర్తి నుంచి బెంగళూరుకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లైన్ ఉంది బెంగళూరుకు. కాబట్టి Kadapa to Pendlimarri, Pendlimarri to Puttaparthi, Puttaparthi to Bengaluru, ఆ రకంగా కడప బెంగళూరు కనెక్టివిటీని తీసుకొని రావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే కేంద్రానికి లేఖ కూడా రాయడం జరిగింది. ఇదే పెండ్లిమర్రి పుట్టపర్తి లైన్కు ముద్దనూరు నుంచి కూడా మరి రైల్వే లైన్ కన్నా ఈ లైన్కు కన్నా కలిపితే ఈ ఉన్న సిమెంట్ పరిశ్రమలు కావచ్చు, అదేవిధంగా మన ఉక్కు పరిశ్రమ ఏదైతే రాబోతా ఉందో 2026 మరి ఉగాది కల్లా రాబోతూ ఉందో ఉక్కు పరిశ్రమ కావచ్చు, వీటన్నింటికి కూడా గూడ్స్ సప్లై కూడా టువర్డ్స్ బెంగళూరు ఈ లైన్లో ముద్దనూరు టు ఈ పెండ్లిమర్రి పుట్టపర్తి లైన్ కనుక కలపగలిగితే మరి ఇవన్నీ కూడా సాధ్యమవుతాయనే విషయాన్ని కూడా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర రైల్వే శాఖను మనవి చేయడం జరిగింది. ఆయన మనవి చేసిన తర్వాత technical and financial feasibility studies కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అలైన్మెంట్ మార్పుకు చాలా దగ్గరలో మనం ఉన్నాం. అలైన్మెంట్ మార్పు జరిగిన తర్వాత భూసేకరణ కూడా మనమే చేసిస్తామని చెప్పి కూడా కేంద్రానికి మనం తెలపడం కూడా జరిగింది. కాబట్టి తప్పకుండా మరి ఆ రకంగా అలైన్మెంట్ చేంజ్ ప్రపోజల్ను కేంద్రం ఆమోదించిన మరుక్షణమే భూసేకరణ రాష్ట్ర ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం చేసిస్తుంది. పనులు శరవేగంగా జరుగుతాయి. తప్పకుండా మనం ఆ రియాలిటీని మనం దగ్గరలో చూస్తామని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ మరి ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్న మంచిని గమనించమని, గుర్తించమని పేరు పేరున ఇక్కడున్న ప్రతి సోదరుని కూడా మనవి చేసుకుంటూ ఈ అభివృద్ధి యజ్ఞం ముందుకు సాగాల, జగనన్న ప్రభుత్వానికి మరొకసారి మీ ఆశీస్సులు మెండుగా ఉండాలా, మీ దీవెనలు మెండుగా ఉండాలని చెప్పి ఇక్కడున్న సోదరులందరూ కూడా మనవి చేసుకుంటూ మీకు సంబంధించిన ఏ ఇష్యూ మీదైనా సరే మరి ప్రొద్దుటూరు నుంచి అనేక సందర్భాల్లో ఆర్యవైశ్య సోదరులు నా దగ్గరకు వచ్చేవాళ్ళు. వారి వారి వ్యాపారాల్లో ఏమేమి ఇబ్బంది కలిగితే మా దృష్టికి వచ్చిన వెంటనే తప్పకుండా ఆ ఇబ్బందిని అడ్రస్ చేసే వాళ్ళము, ఆ ఇబ్బంది నుంచి వాళ్ళను విముక్తులు కల్పించే వాళ్ళము. ఆ విధంగా మీకు సంబంధించిన వ్యాపారాల్లో, మీకు సంబంధించిన డైలీ రొటీన్లో ఏ ఇబ్బందులున్నా కూడా వాటిని అడ్రస్ చేయడానికి, పరిష్కరించడానికి అంజద్ భాయ్, నేను, సురేష్ అన్న మేము ఎప్పుడూ మీకు ఎల్లవేళలా అందుబాటులో తోడుగా ఉంటామని చెప్పి పేరు పేరున మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేస్తూ మే 13న జరగబోయే జనరల్ ఎలక్షన్స్లో తప్పకుండా ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి మనందరి ఆప్తుడు అంజద్ బాషా గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు అవినాష్ రెడ్డికి మీ అందరి ఆదరణ ఆశీస్సులు తప్పక ఉంచాలని, ఇప్పటి వరకు మీరు ఏ రకంగా మమ్మల్ని ఆశీర్వదించారో అదే రకంగా మీ ఆశీస్సులు మాపై కొనసాగించమని పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేసుకుంటూ ముగిస్తా ఉన్నా.